ఇప్పుడు ఇవి టెస్ట్ చేయించినప్పుడు మనకి అంటే డిస్క్ ప్రాబ్లమ్స్ వస్తాయనో లేదంటే ఇంకా any other kind of spinal issues వచ్చే అవకాశం ఉందని ముందే తెలుస్తుందా ఆ ప్రమాదం?
అంటే ఒకవేళ muscle strength చాలా వీక్ ఉందనుకోండి, వీక్ చాలా వీక్ అంటే సేమ్ అండి. వన్ ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, ఒకటేమో two sides of the spine ఉంటుంది. ఈ సైడ్ మజిల్స్ బాగానే ఉన్నాయి బట్ ఈ సైడ్ మజిల్స్ వీక్ ఉన్నాయంటే ప్రాబబ్లీ ఇటు సైడ్ ఫోర్స్ ఎక్కువ పడి ఇటు సైడ్ డిస్క్ అరగడం అట్లాంటివన్నీ జరుగుతాయి. సో ఆ ఇంబ్యాలెన్స్ ఉన్నా తెలుస్తుంది, కంప్లీట్గా వీక్నెస్ ఉన్నా తెలుస్తుంది. దానివల్ల ఏమైందంటే డెఫినెట్లీ వీళ్ళకి ఫ్యూచర్లో స్పైన్ ప్రాబ్లం రావచ్చు అని చెప్పచ్చు. అలా దాన్ని మనం అవాయిడ్ చేయడానికి ముందే ఏమేమి ఎక్సర్సైజ్ చేయాలి, ఎలా చేయాలి, వాళ్ళ వాళ్ళ పర్టికులర్ వాళ్ళ జాబ్ ఏంటి, వాళ్ళు ఎలా వర్క్ చేస్తారు డేలో.
కాబట్టి దాన్ని దాన్ని అవాయిడ్ చేయడానికి మీరు సూచిస్తారు.
చాలామంది ఎక్కువ ట్రావెల్ చేస్తామంటారు, చాలామంది ఎక్కువసేపు కూర్చొని పని చేస్తామంటారు. లేకపోతే కొంత చాలా సార్లు ఏమవుతుందంటే ఒక సైడ్ మజిల్స్ అన్నీ టైట్గా అయిపోయి ఒక సైడ్ డీవియేట్ అయిపోతుంది స్పైన్. అవన్నిటినీ కొంచెం రెడ్యూస్ చేసి మళ్ళీ స్టేబుల్గా తీసుకొచ్చి.